రెండు వేల పన్నెండు అక్టోబర్ తొమ్మిదిన karnataka లోని ఉజిరే పట్టణానికి చెందిన పదిహేడేళ్ల విద్యార్థిని సౌజన్య పియూ కాలేజీకి వెళ్ళిన తర్వాత కనిపించకుండా పోయింది. మరుసటి రోజు ఆమె శవం నేత్రావతి నది ఒడ్డున దొరికింది. లైంగిక దాడికి గురైనట్లు స్పష్టమైంది. ఈ ఘటన karnataka రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపింది. అక్టోబర్ తొమ్మిది రెండు వేల పన్నెండు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో సౌజన్య ప్రభుత్వ బస్సు నుండి దిగినట్లు ఆమె మామ చూశారు. కానీ అదే రోజు రాత్రి ఇంటికి చేరుకోలేదు. అక్టోబర్ పదిన ఆమె శవం అడవిలోని నేత్రావతి నది ఒడ్డున దొరికింది. బట్టలు చించివేసి ఉండి చేతులు ఆమె షాల్తో కట్టుబడి ఉన్నాయి. మర్డర్కు ముందు లైంగిక దాడి జరిగినట్లు స్పష్టమైంది. మొదట సిఐడి, ఆ తర్వాత సిబిఐ ఈ కేసును విచారించాయి. సంతోష్ రావు అనే వ్యక్తిని ఈ కేసులో అరెస్టు చేశారు. అయితే రెండు వేల ఇరవై మూడు జూన్ పదహారున బెంగళూరులోని ప్రత్యేక కోర్టు ఆధారాలు లేకపోవడంతో అతను నిర్దోషిగా ప్రకటించి రిలీజ్ చేశారు. ఆమె కుటుంబ సభ్యులు చేస్తున్న ఆరోపణలు: మొదటి రోజు పోలీసుల నిర్లక్ష్యం, పోస్టుమార్టం లోపాలు, సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించకపోవడం, తగిన వారిని విచారించకపోవడం, బలమైన ఆధారాలు లేకపోవడం. రెండు వేల ఇరవై ఐదులో యూట్యూబ్ క్రియేటర్ సమీర్ ఎండి విడుదల చేసిన వీడియో పద్దెనిమిది మిలియన్ ప్లస్ వ్యూస్తో ఈ కేసును మరోసారి జాతీయ దృష్టికి తీసుకుని వచ్చింది. ధర్మస్థల దేవస్థానానికి వ్యతిరేకంగా శవాలు పాతిపెట్టే ఆరోపణలు, దీనిపై పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. హైకోర్టు ఈ ఎఫ్ఐఆర్పై స్టే ఇచ్చింది. వ్యక్తిగత స్వేచ్ఛకు కూడా మద్దతు ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదులో ఒక రిటైర్డ్ శానిటేషన్ వర్కర్ చెప్పిన ప్రకారం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ధర్మస్థల ప్రాంతంలో శవాలను పాతిపెట్టిన పని చేశానంటూ ఆరోపణలు చేశారు. మొత్తం పదమూడు ప్రాంతాల్లో శవాల ఆధారాలు ఉండొచ్చని అంచనా వేశారు. ప్రభుత్వ ప్రత్యేక దర్యాప్తు బృందం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ ఏర్పాటు చేసింది. కొన్ని చోట్ల అస్థిపంజరాలు లభించాయి, మరి కొన్ని చోట్ల లభించలేదు. సౌజన్యతో పాటు పాత కేసులు కూడా తిరిగి తెరవాలని ప్రజలు, మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. నమ్మకం కోల్పోయిన ప్రజలు ధర్మస్థల ఆలయ చుట్టూ సందేహాల వాతావరణం అలముకుంది. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ సాంకేతికతను ఉపయోగించాలని సూచిస్తున్నారు. కొన్ని కోర్టులు మీడియా నివేదికలపై నిషేధం విధించాయి. ప్రస్తుతం వాటిని హైకోర్టు సస్పెండ్ చేసింది. ధర్మస్థలకు వచ్చే భక్తుల సంఖ్య తగ్గిపోతుందని నివేదికలు వస్తున్నాయి. సౌజన్య కేసు ప్రస్తుతం భారతదేశంలో అత్యంత వివాదాస్పదమైన మరియు శోకాన్వితమైన నేరాల్లో ఒకటి. పదమూడేళ్లు గడిచినా న్యాయం ఇప్పటికీ దూరంగా ఉంది. ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తు దీనికి రాజకీయ, మతపరమైన భరోసా అడ్డంకులుగా మారుతున్నాయి. సమాజం, న్యాయ వ్యవస్థ కలిసి ఆమెకు న్యాయం చేయాల్సిన సమయం వచ్చింది. Justice for Soujanya.